ఏమైంది?
ఏంది ఇది? నిన్న స్వీట్తో పబ్బుకెళ్ళినట్టున్నావు కదా.
సంధ్య, నీకు వల్ల స్వీటీ కనిపిస్తున్నా, నేను కనిపిస్తున్నా, ఆ పప్పు కనిపిస్తుంది, కానీ నా లోపల నా మంచితనం కనిపిస్తలే నీకు.
ఏం మంచితనం? పబ్బుకెళ్ళదంటే నన్ను తీసుకెళ్ళాలి.
సంధ్య, యాక్చువల్గా నేను నిన్నే తీసుకోవాలని పోవాలనుకున్నా సంధ్య, కానీ ఎందుకు తీసుకోపోలేదు తెలుసా? మా దోస్తులు ఏమన్నారు తెలుసా? పబ్బుకి లేడీస్ని తీసుకపోతే లేడీస్ని ఇట్లా చూస్తారన్నారు. అండ్ ఇంకోటి ఏం తెలుసా, అక్కడ ఎవరో వచ్చేసి మేడం డాన్స్ చేస్తారా అని అడుగుతారంట. మామూలుగా నిన్న ఎవరన్నా చూస్తే నాకు ఎంత కోపం వస్తుంది, ఇంకా దానికి ఇంకా డాన్స్ కూడా చేస్తావా అంటే నాకు ఎక్కడ లేని మంట మండుతుంది. అందుకని చెప్పేసి సడన్ గా ఐడియా వచ్చింది, నిన్ను కాదు స్వీటీని తీసుకుపోయింది అనుకో, ఎవరన్నా పోయి ఆ స్వీటీని ఇట్లా చూసినా నాకు పెద్ద ఫరక్ పడదు, డాన్స్ చేస్తావంటే చేసుకుంటే చేసుకోని, ఆమె ఎవరో మనకేం తెలుసు. అందుకని చెప్పేసి నిన్ను కాదని చెప్పి స్వీటీని తీసుకుపోయినా. అర్థం చేసుకో సంధ్య,
సారీ అండి, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. మీరు ఏదైనా నా గురించే చేస్తారు కదా.
నువ్వు ఎప్పుడు ఇంత తప్పుగా అర్థం చేసుకుంటూనే ఉంటావు సంధ్య. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకో, మళ్ళీ రేపు స్వీటీతోని మళ్ళీ పబ్బుకు పోయేది ఉంది, నీకు మళ్ళీ ఎవరైనా మెసేజ్ చేస్తే నాకు అవన్నీ చూపించకు, ఓకేనా?
మీరు ఎక్కడికి పోయినా నేను ఇంకోసారి మిమ్మల్ని ఏది అడగను, ఓకేనా?
Okay okay thank you thank you.